నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులైనటువంటి నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామివారి పాదపద్మములకు ప్రణమిల్లుతో శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిల్లుతూ అతిక్రూర మహాకాయ కల్పాంత దహనోపమా భైరవాయ నమస్తుభ్యం అనుజ్ఞాం దాతుర్మర్హసి. కాలస్వరూపుడు రుద్రస్వరూపుడు అయినటువంటి కాలభైరవుని పాదపద్మములకు ప్రణమిలుతూ మనం కార్తీక పూర్ణిమ నుండి కూడాను ఆ తర్వాత వచ్చేటువంటి అష్టమి అంటే కార్తీక మాస బహుళ అష్టమి నాడు కాలభైరవ జయంతిని మహాకాలాష్టమి అని జరుపుకుంటూ ఉంటాం. ఈ సందర్భంగా కాలభైరవ దీక్షను భక్తులకు అనుగ్రహించటం జరుగుతూ ఉన్నది. కిందటి సంవత్సరం వందలాది మంది భక్తులు ఈ దీక్షను తీసుకొని భైరవ అనుగ్రహాన్ని చవిచూశారు, ఎన్నో దివ్యమైనటువంటి అనుభూతులు పొందారు. అట్లనే ఈ సంవత్సరం కూడా కార్తీక పూర్ణిమ నాడు కాలభైరవ దీక్షలు అనేటువంటివి భక్తులకు ఇవ్వబడతాయి. అన్ని వయసుల వారికి అందరికీ కూడాను ఈ దీక్ష ఇవ్వటం జరుగుతుంది. దాంతోపాటుగా ప్రత్యేకంగా ప్రధానంగా మనం జరుపుకోయేటువంటి ఈ కాలభైరవ నవరాత్రులు అంటే కార్తీక పూర్ణిమ నుండి అష్టమి వరకు 9 రోజులు మనకి కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ సంవత్సరం మనం గనక చూస్తే కాలభైరవ జయంతి నాటికి మనం ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని తలపెట్టాం. ఇంతకుముందు కూడా చేసుకున్నాం. ఎప్పటికప్పుడు ప్రత్యేకమే, ఎప్పటికప్పుడు స్వామి అనుగ్రహం కావాలి, ఎప్పటికప్పుడు ఆయన సంతృప్తిపరచాలి, ఆయన సంతోషపెట్టాలి, ఆయన కరుణను మనం పొందాలి. అందులో భాగంగా స్వామికి, కాలభైరవ స్వామికి 1,00,000 గారెలతోటి ఇక్కడ హోమం చేయటం జరుగుతూ ఉన్నది. భైరవుడికి ఇష్టమైనటువంటి వస్తువుల్లో మనకి మినుములతో చేసినటువంటి వస్తువులు ప్రధానంగా కనిపిస్తున్నాయి. మినప సున్నుండలు, గారెలు మొదలైనటువంటివి. అటువంటి భైరవ ప్రీతికరమైనటువంటి గారెలు అంటే మాషచక్రములను 1,00,000 గారెలతోటి స్వామికి సంతృప్తిని కలిగించి స్వామి అనుగ్రహం త్వరగా కలగటానికి ఈ కాలభైరవ నవరాత్రి ఉత్సవములలో కాలభైరవ జయంతి సందర్భంగా 1,00,000 గారెల యజ్ఞం అనేటువంటిది మనం చేసుకోబోతూ ఉన్నాం.
ఎందరో వేలాది మంది, లక్షలాది మంది భక్తులు భైరవ మంత్రాన్ని ఉపాసిస్తున్నటువంటి వాళ్ళు, భైరవ మంత్ర సాధన చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు, కాలభైరవ అనుగ్రహం కోసం పరితపిస్తూ ఉన్నటువంటి వాళ్ళు, భైరవ భక్తులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనండి. ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా అయినా సరే ఈ కార్యక్రమంలో పాల్గొని భైరవ అనుగ్రహాన్ని, భైరవుని యొక్క కృపను పొందండి. అందరూ కూడా చేస్తున్నటువంటి వాళ్ళు వజ్రభైరవుడు, నాగభైరవుడు, మార్తాండ భైరవుడు, ఇలా రకరకాలైనటువంటి భైరవ మంత్రాలను చాలామంది చేస్తూ ఉన్నారు. అందరూ కూడాను భైరవ కృపను తొందరగా పొందటం కోసం నడిచే భైరవులుగా మనం పిలుచుకుంటున్నటువంటి, పూజిస్తున్నటువంటి జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారి దివ్య సన్నిధిలో మన శ్రీ శక్తిపీఠ మహాక్షేత్రంలో స్వయంగా తానే ఇక్కడికి వచ్చాను అని ఎప్పటికప్పుడు తన మహిమలను చూపిస్తూ ఉండేటువంటి కాలభైరవుని దివ్య సమక్షంలో ఈ కార్యక్రమం జరగబోతూ ఉన్నది. కనుక అందరూ పాల్గొనండి, భైరవ అనుగ్రహాన్ని పొందండి. స్వస్తి.